ఇప్పుడు రేపు పొద్దుగాల అడుగుతారు.
ఎవరున్నారు వాళ్ళు వేరే ఎవరు?
మొత్తం 15 ఫ్లోర్లో సార్.
నేను అవన్నీ తీసేయించాలి కదా రేపు.
తీసి సార్, తీసి సాయంత్రం ఈవినింగ్ ఎక్కడ చేద్దామని తీసి ఈవినింగ్ మొత్తం వచ్చిన తర్వాత
ఇవన్నీ ఓపెన్ చేస్తారా?
ఇవాళ ఓపెన్ చేస్తాను. ఇవి ఓపెన్ చేయాలి.
ఇవన్నీ కంపెనీ వాళ్ళు రారా?
ప్రాసెస్ 65 డేస్ కాబట్టి అక్కడ యాక్చువల్గా
మీ మిషనరీ వాళ్ళు రారా? ఓపెన్ చేసి పెట్టండి. ఎవరు పిలుచుకోవాలి చెప్తున్నా నేను.
ఇంకా ఇది ఒకటే క్లీన్ చేయాలి అది ఇప్పుడు.
అవే సార్ కంప్యూటర్స్ అన్ని ఇవన్నీ
ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలే,
ఎందుకంటే మనకి అండర్ సార్.
వస్తారట రేపు ఎవరన్నా. ఇవేంటి
సపరేట్ కట్టాలి వాటికి వేరే 2 కోట్లు వేరే వాళ్ళు చేస్తారు. మనం అడగాలి.
ఇస్తారు నీకు ఏం కూడా అట్లా అయినా నేను ఎందుకు మాట్లాడదాను? నేను ఇంట్లో మోసం చేస్తాడు ఎవరు చేయకపోతే నాకు ఇప్పుడు ఫోన్ చేయి. లేకపోతే 1,00,000 అంటే ఎంతైతే 30 లక్షలు అయి ఉంటుంది. మరి ఇంకా 40 లక్షలు తిరిగి తిరిగి సచ్చిన మీ అమ్మ.
వెళ్ళలే ఇంకా.
సార్ IT student మరి నేను వర్షాలు కదా వస్తారు కావచ్చు. మీరు హాస్పిటల్ కాడికి పోరు, మంచిది కాదు అది. ఇప్పుడు అయిపోయింది, చాలాసార్లు చెప్పినాం. ఇప్పుడు మనకు ఆడికలు కనబడుతుంది సరస్వతి. అంటే నేను మారను.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్గా మారుస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ ATC సెంటర్లను టాటా గ్రూప్ వారితోటి జాయింట్ వెంచర్గా తీసుకొని ఈ విద్యార్థి విద్యార్థులకు విద్య మరియు అదేవిధంగా ట్రైనింగ్ ఇచ్చేదానికి కూడా ఆ టాటా గ్రూప్ వారిచే అధ్యాపక బృందానికి కూడా ట్రైనింగ్ ఇచ్చి దాంట్లో భాగంగా జగిత్యాలలో కూడా 5 కోట్లతోటి అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అత్యాధునిక మిషనరీ కూడా ఏర్పాటు చేసినారు. గతంలో ఉన్న ఐటీఐలు అవన్నీ పాత టెక్నాలజీ, పాత డీజిల్ మెకానిక్ ఆ రకంగా ఉండేది. ఇప్పుడంతా ఎలక్ట్రానిక్ మరియు ఎలక్ట్రిక్ యుగం అవుతున్న సందర్భంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, ఎలా వాటిని వాడాలి, ఎలా వాటిని మెయింటైన్ చేయాలి, రేపటి నాడు ఈ విద్యార్థి విద్యార్థినులు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఉండాలి, పాస్ అయిన ప్రతి విద్యార్థికి బయట ఉపాధి దొరకాలి, ఉద్యోగం దొరకాలనే ఆలోచనతోటి టాటా గ్రూప్ కన్సల్టెన్సీతో కలిసి ఈ స్కిల్ ఇండియా యూనివర్సిటీ ఏర్పాటు చేసి అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ను జగిత్యాలకు మంజూరు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ రేపు గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం కాబోతున్న సందర్భంలో ఈరోజు ఇక్కడ ఏ విధంగా ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్న అన్ని వసతులు చూడడానికి రావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాన్ని నిరంతరం పర్యవేక్షిస్తున్న గౌరవ ఆర్డీఓ గారికి, ప్రిన్సిపల్ గారికి, వారి సిబ్బందికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నరేష్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.